చీదేళ్ల లక్ష్మీ శారద, వయసు అరవై నాలుగు సంవత్సరాలు, డోర్ నంబర్ ఆరు డాష్ పది డాష్ పదమూడు, గాంధీ చౌక్, TENALI, AP. పదిహేడు ఆరు రెండు వేల ఇరవై రెండున వారు స్వయంగా వ్రాసిచ్చిన అనుభవం. నా పేరు శారద, TENALI. నేను పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరం నుండి సాయిబాబా సత్సంగానికి వస్తున్నాను. ఎన్నో సమస్యల నుండి సాయిబాబా నన్ను కాపాడారు. మా వారి అనారోగ్యం విషయంలో కానీ, మా పాప పెళ్లి విషయంలో కానీ అన్నింటా సాయిబాబా, గురువుగారు తోడుగా ఉండి ముందుకు నడిపించారు. రెండు వేల ఇరవై అక్టోబర్ చివరిలో నా రెండు కాళ్ళు నొప్పులతో బాధపడ్డాను. డాక్టర్ గారు కింద కూర్చోవద్దు, మెట్లు ఎక్కవద్దు అని చెప్పారు. అది జరగాలంటే సాయి సన్నిధికి వెళ్ళడం మానేయాలి. దేన్ని లెక్క చేయక బాబాని తలుచుకుని సాయి సన్నిధికి వెళ్ళేదాన్ని. డాక్టర్లను మార్చినా మందులు వాడినా తగ్గలేదు. ఒకరోజు గురువుగారు చూసి, ఏమిటమ్మా ఇబ్బంది పడుతున్నావు అన్నారు. కాళ్ళ నొప్పి గురించి చెప్పాను. బాబా ఊదిని కొబ్బరి నూనెలో కలిపి వ్రాయమ్మా అని చెప్పారు. అలాగే చేస్తూ వచ్చాను. సంవత్సరం పైగా నొప్పితో బాధపడ్డాను. ఊది కొబ్బరి నూనె కలిపి రాస్తున్నాను. కొద్ది కొద్దిగా ఉపశమించి ఇప్పుడు నొప్పి తగ్గి ప్రశాంతంగా ఉన్నాను. రెండు వేల ఇరవై రెండు మార్చి పదమూడున మన సాయి సన్నిధిలో క్విజ్ పోటీలు పెడుతూ మీ కోరికలు తీరుతాయి అని చెప్పారు గురువుగారు. నేనైతే ఏమీ కోరలేదు. కానీ సాయిబాబాకు తెలుసు కదా నా సమస్య. నా నొప్పులు పూర్తిగా తగ్గిపోయి హాయిగా ఉన్నాను. ఇది అంతా సాయిబాబా గురువుగారి అనుగ్రహం వలనే సాధ్యమైంది. ఇలాగే మిగిలిన కాస్త జీవితం గురువుగారు సాయి తోడుతో ముందుకు నడవాలని కోరుకుంటున్నాను.